హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి నా గార్డెన్లోకి మంచి మళ్ళీ ఒక 2 మొక్కలు తెచ్చుకున్నానండి నేను నర్సరీ నుంచి. ఇదేమో స్వీట్ లెమన్ అనమాట. స్వీట్ లెమన్ నా దగ్గర లేదండి, నార్మల్ లెమన్ ఉంది కానీ. ఇదేమో వాక్కాయలండి. ఇది కూడా బాగా కాస్తాయన్నమాట. పప్పులోకి పచ్చళ్ళకి అన్నిటికీ పనిచేస్తాయండి వాక్కాయలు, పుల్లగా బాగుంటాయి అన్నమాట. అందుకనేసి నేను తీసుకున్నాను. చిన్నప్పుడు వీళ్ళ దగ్గర ఉండేయండి చెట్లు, ఇప్పుడైతే కనిపించడం లేదు చాలా చాలానే. అందుకని నేను నా గార్డెన్లోకి తెచ్చుకున్నాను అనమాట. చూసారు కదా, మొక్కలు అయితే హెల్తీగా ఉన్నాయి. కాయలతో ఉండగా తీసుకుంటే ఇంకా చాలా బాగుందండి, కానీ ఆ కాయలతో ఉన్నాయి లేవు, మొక్కలు హెల్తీగా లేవు అన్నమాట. ఇవి బాగున్నాయి అనేసి తీసుకున్నాను. ఇంక ఈ బకెట్లో పెట్టాను అనమాట నేనైతేని. టబ్బుల్లో పెడతా ఉంటే తొందరగా పోతున్నాయండి, బకెట్లు అయితే చాలా రోజులు ఎక్కువ రోజులు ఉంటున్నాయి అన్నమాట. అందుకని అందులో పెట్టాను. మొక్కలు ఎవరైనా వేసుకోవాలనుకుంటే కనుక ఇదే రైట్ టైం అండి. వర్షాలు తగ్గినాయి కదండి, ఇప్పుడు వేసుకుంటే చాలా బాగా బతుకుతాయి అన్నమాట. సరేనా? చూసారు కదా, చాలా బాగున్నాయండి. మరి ఇవి మళ్ళీ ఎప్పుడు హార్వెస్ట్లకు వస్తాయో చూస్తాను. ఒక 6 నెలల్లో కాసేస్తాయండి అయితేని మళ్ళీ మీకు చూపిస్తాను. సరే ఉంటానండి, చూసి ఆనందించండి. బాయ్ అండి.